రంగంలో అందిస్తున్న భారత ప్రఖ్యాత రంగ సంస్థ బ్యాంక్ తమ తిరుపతి ఆఫీసు ద్వారా గూడూరులోని దువ్వూరు రమణమ్మ మహిళా కళాశాలకు కార్పొరేట్ సోషల్ రెస్పాన్సిబిలిటీ ద్వారా విలువైన క్రీడా సామాగ్రిని ఉచితంగా అందజేశారు ఈ సందర్భంగా కళాశాల ప్రిన్సిపల్ హనుమంతరావు మాట్లాడుతూ బ్యాంకింగ్ రంగంలో విశిష్ట సేవలందిస్తున్న భారత ప్రఖ్యాత రంగ సంస్థ కెనరా బ్యాంక్ తమ తిరుపతి రీజినల్ ఆఫీసు ద్వారా గూడూరులోని దువ్వూరు రమణమ్మ మహిళా కళాశాలకు కార్పొరేట్ సోషల్ రెస్పాన్సిబిలిటీ ద్వారా విలువైన క్రీడా సామాగ్రిని ఉచితంగా అందజేశారు ఈ సందర్భంగా కళాశాల ప్రిన్సిపల్ హనుమంతరావు మాట్లాడుతూ కళాశాలలో విద్యతో పాటుగా విద్యార్థులు క్రీడలలో విశేష ప్రతిభ కనబరుస్తూ కళాశాలకు పేరు ప్రఖ్యాతులు సాధించి పెడుతున్నారని కెనరా బ్యాంక్ వారి ఈ సాయం వారిలో మరింత క్రీడా స్పూర్తిని తెలిపారు కెనరా బ్యాంక్ రీజినల్ మేనేజర్ శ్రీ సువర్ణకృష్ణ మాట్లాడుతూ డీఆర్డబ్ల్యూ కళాశాల వాతావరణం తమకెంతో నచ్చిందని ముఖ్యంగా అత్యల్ప మధ్యతరగతి ఆదాయ వర్గాల పిల్లలు ఇక్కడ చదువుతున్నారని వారిని క్రీడలలో కూడా ప్రోత్సహించాలని జీఎం గారు శ్రీ పాండురంగ మిథున్ సాయి గారు కళాశాలలకు ఈ సామాగ్రిని అందజేయుటకు అనుమతించారని తెలిపారు ఈ కార్యక్రమంలో కెనరా బ్యాంక్ గూడూరు శాఖ మేనేజర్ గోపి గారు కళాశాల సిబ్బంది మురళీరాజు సాదిజ్ భాషా తదితరులు పాల్గొన్నారు అందరికీ నమస్కారం భారత ప్రభుత్వ రంగ సంస్థ ప్రతిష్టాత్మకమైన కెనరా బ్యాంక్ వాళ్ళు విశిష్ట సేవలు అందిస్తున్నారు బ్యాంకింగ్ రంగంలో ఆర్థిక రంగంలో ఈరోజు మన కెనరా బ్యాంక్ వాళ్ళు తిరుపతి రీజనల్ మేనేజర్ గారు ఇక్కడ ఈరోజు కాలేజీకి చేయడం జరిగింది కార్పొరేట్ సోషల్ రెస్పాన్సిబిలిటీ కింద లూర్ రమణమ్మ మహిళా కళాశాల గూడూరుకి వాళ్ళు విలువైన క్రీడా పరికరాలన్నింటినీ కూడా మాకు అందించడం జరిగింది ఇందులో క్యారమ్సు షెటిల్ అలాగే వాలీబాల్ బాస్కెట్బాల్ అదేవిధంగా రింగ్బాల్ టెలికైట్ వగేరా అన్నీ కూడా పరిక్రమ ఆ పరికరాలన్నీ కూడా ఉచితంగా కళాశాలకి అందించడం జరిగింది ఏదైతే మా కళాశాలలో విద్యతో పాటు క్రీడల్లో కూడా మా విద్యార్థినులు విశేషంగా రా రాణిస్తున్నారు అందుకని ఆ వారి ప్రతిభని గుర్తించి వీళ్ళని మరింత ప్రోత్సాహకంగా తీర్చిదిద్దాలన్న ఉద్దేశంతో గౌరవ ఆర్ఎం గారు అలాగే మన గూడూరు శాఖ మేనేజర్ గారు మా విద్యార్థులను ప్రోత్సాహ ప్రోత్సహించాలన్న ఉద్దేశంతో ఈ ఏర్పాటు చేయడము జరిగింది మా కళాశాలను ఎన్నుకున్నందుకు ముందుగా ఆర్ఎం గారికి అలాగే మేనేజర్ గారికి నేను ధన్యవాదాలు మా మేనేజ్మెంట్ తరఫున మా స్టాఫ్ తరఫున తెలియజేస్తూ ఉన్నాను ముఖ్యంగా విక్రమసింహపూరి యూనివర్సిటీ పరిధిలో దువూరు రవణమ్మ మహిళా కళాశాల విద్యార్థినులు విశేష ప్రతిభలు ప్రతిభ వాళ్ళు ప్రదర్శిస్తున్నారు ప్రతి సంవత్సరం కూడా యూనివర్సిటీని రిప్రజెంట్ చేస్తూ మన విద్యార్థులు పాల్గొంటున్నారు సో ఈరోజు కూడా బెంగళూరు మెడికల్ యూనివర్సిటీలో విక్రమసింహపూరి యూనివర్సిటీ తరఫున అథ్లెటిక్స్ మీట్ కి మన దగ్గర నుంచి ఒక గోల్డ్ సెలెక్ట్ అయ్యింది ఆ అమ్మాయి ఎయిట్ హండ్రెడ్ మీటర్స్ ఫోర్ హండ్రెడ్ మీటర్స్ లాంగ్ జంప్ హై జంప్లో యూనివర్సిటీలో విశేష ప్రతిభ కనబరి కనబరిచినందుకు ఆ అమ్మాయిని సెలెక్ట్ చేయడం జరిగింది ఆ అమ్మాయి ఇప్పుడు యూనివర్సిటీని రిప్రజెంట్ చేస్తూ బెంగళూరులో పార్టిసిపేషన్ చేస్తుంది ఈ రోజు నుంచి సో ఈ విధంగా విద్యతో పాటు క్రీడలను కూడా కళాశాలలో యాజమాన్యం ప్రోత్సహిస్తుంది అవకాశాలన్నీ కూడా అందిపుచ్చుకుంటున్నారు మా విద్యార్థులు వాళ్ళని ఇంకా విశేష కృషి చేయాలన్న ఉద్దేశంతో మేము కూడా మా వంతు సహాయ సహకారాలు అందిస్తున్నాము ఈరోజు ప్రత్యేకించి బ్యాంక్ యాజమాన్యం వారికి నేను ధన్యవాదాలు తెలియజేస్తున్నాను మాకు ఇంత విలువైన క్రీడా సామాగ్రిని మా విద్యార్థులకు ఉచితంగా అందించినందుకు మరొకసారి ఆర్ఎం గారికి అలాగే సార్కి బ్రాంచ్ మేనేజర్ గారు గోపి గారికి ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తాను థ్యాంక్ యూ థ్యాంక్ యూ హుమార్ని అండి నా పేరు సువర్ణకృష్ణ నేను కెనరా బ్యాంక్ రీజనల్ ఆఫీస్ తిరుపతి నుంచి వస్తున్నాను ఈ కార్పొరేట్ సోషల్ రెస్పాన్సిబిలిటీలో భాగంగా మేము ఆల్ ఓవర్ ఇండియా ఈ కార్యక్రమాన్ని చేస్తున్నాము అందులో భాగంగానే మేము ఈసారి గూడూరు డిఆర్డబ్ల్యూ ఉమెన్స్ కాలేజ్లో ఇవ్వాలని చెప్పేసి అనుకున్నాము లాస్ట్ టైం వచ్చినప్పుడు కూడా మాకు ఈ కాలేజ్ చాలా బాగా నచ్చింది ఎందుకంటే చాలా లో ఇన్కమ్ గ్రేడ్ నుంచి స్టూడెంట్స్ వచ్చి చదువుకోవటం జరుగుతుంది వాళ్ళకి ఇచ్చినట్లయితే ఇది చాలా హెల్ప్ అవుతుందని అడగటం మా రీజనల్ ఆఫీస్ రామ్మోహన్ సార్కి ఇది రిప్రజెంట్ చేయటము ఎంబటే సార్ ఒప్పుకోవటము అదే ప్రపోజల్ మళ్ళీ మా సర్కిల్ ఆఫీస్ మా జిఎం సార్ పాండురంగ మితన్ సాయి పాండురంగ మితన్ సాయి సార్ గారికి పంపివ్వటము ఆయన కూడా ఎంబటే చూసి ఇది యాక్సెప్ట్ చేయటము ప్రపోజల్ శాంక్షన్ చేయటం జరిగింది సో ఈ అవకాశం ఇచ్చిన అందరికీ కూడా నేను ధన్యవాదాలు చెప్పుకుంటున్నాను అట్లా కెనరా బ్యాంక్ ఇలాంటి యాక్టివిటీస్ చాలా చేస్తున్నాము అందరికీ కూడా ఎవరికి ఎక్కడ ఉన్నా కానీ కార్పొరేట్ సోషల్ రెస్పాన్సిబిలిటీ యాక్టివిటీస్లో యాక్టివ్గా పార్టిసిపేట్ చేసి ప్రతి ఒక్కరికి కూడా లబ్ధి పొందేటట్టు ఎవరికైతే ఇస్తున్నామో వాళ్ళకి ఆ స్కూల్కి కానీ ఏవైనా కానీ అవి బాగా హెల్ప్ అయ్యేట్టుగా మేము చూసి చేస్తున్నాము అట్లాంటివి ఏమైనా యాక్టివిటీస్ చేయాలన్నా కానీ ముందు ఉంటాము థ్యాంక్ యూ వెరీ మచ్ సార్